జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 103 ఉద్యోగ పర్వంలోని ధర్మాలు చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ ఉపప్లావ్యపురం నుంచి హస్తినాపురికి వచ్చి కురుసభలో ధర్మంగా సంధికి ప్రయత్నం చేశాడు. అతని సంధి వాక్యములు హర్షించారు మహారాజు, ద్రోణుడు, భీష్ముడు, విదురుడు, మహర్షులు అందరూ కూడా. కానీ దానిని అంగీకరించలేదు దురాత్ముడైనటువంటి దుర్మార్గ బుద్ధి గల ఆ దుర్యోధనుడు, అతని మిత్రులు. పైగా ఆ దుష్ట దుర్యోధనుడు తన మిత్రుడు కర్ణుడు, మేనమామ శకుని, తమ్ముడు దుశ్శాసనుడితో కలిసి ఒక పన్నాగం పన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్మను బంధించి చెరసాలలో వేయాలని ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేస్తుండగా శ్రీకృష్ణ పరమాత్మ అంటున్నాడు, దుర్యోధన, బేషు బేషు, నీ ధర్మనీతి చెప్పుకొన ఎంతైనా వీలు లేదు. ఆహా, దూతగా వచ్చిన నన్ను బంధించి చెరసాలలో వేయాలనుకునే నీ ధర్మము ఏమని చెప్పుకోను? దుర్యోధన, నన్ను నీవు బంధించగలవా? నన్ను నీవు, నీ మిత్రుడు కర్ణుడు, మీ మామ శకుని, మీ తమ్ముడు దుశ్శాసనుడు నన్ను తేరిపార చూడగలరా? నన్ను బంధించగలరా? అట్లాంటి ప్రయత్నం చేస్తున్నారే, చేయండి చేయండి, మీకు పోయే కాలము దాపురించింది కదా అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. ప్రయత్నాన్ని విడవలేదు దుష్ట చతుష్టయము. శ్రీకృష్ణుడిని బంధించాలని ప్రయత్నించారు, భంగపడ్డారు, దూరంగా విసిరివేయబడ్డారు. శ్రీకృష్ణ పరమాత్మ ఆ తరువాత సభను చూసి అందరితో ఇలా అంటున్నాడు, ఈ సభలో ఉన్న పుణ్యాత్ములారా, ఋషులారా, భీష్మ, ద్రోణ, కృప, విదుర మహాశయులారా, మహారాజా, మీ అందరికీ నేను దివ్య దృష్టి ఇస్తున్నాను. మీ దివ్య దృష్టితో మీరు నా యొక్క విశ్వరూపాన్ని చూడండి. ఈ విశ్వరూపం చూడటానికి అందరికీ శక్యము కాదు. నేను మీకు ఈరోజు ఈ దివ్య దృష్టినిచ్చి నా విశ్వరూపాన్ని చూసే భాగ్యాన్ని కలిగిస్తున్నాను. చూడండి, నా ఈ విశ్వరూపాన్ని చూడటానికి దేవతలు, ఋషీశ్వరులు తరచూ ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంతోమంది ప్రయత్నిస్తే ఎవరికో ఒక్కరికి మాత్రమే అది సాధ్యమవుతుంది. అట్లాంటిది మీకు ఈనాడు నేను దివ్య దృష్టి ఇచ్చి నా విశ్వరూపాన్ని చూపిస్తున్నాను, చూడండి అని అందరికీ చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. భూమికి ఆకాశానికి తగిలి ఎక్కడ ఆది, ఎక్కడ మధ్యము, ఎక్కడ అంతము ఎవరికీ తెలియకున్నది ఆ విశ్వరూపానికి.
ఆ విశ్వ దివ్య పురుషునికి నుదుటిన బ్రహ్మదేవుడు ఉన్నాడు, వక్షస్థలంలో రుద్రుడు ఉన్నాడు, ముఖంలో అగ్నిదేవుడు ఉన్నాడు, పార్శ్వాలలో ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు, ద్వాదశాదిత్యులు, మరుత్తులు, విశ్వే దేవతలు, అశ్వినులు పుట్టుకొస్తున్నారు, కనిపిస్తున్నారు. ఆ విశ్వరూపుని ఎడమ చేతిలో నాగలి ధరించినటువంటి అతని శ్రీకృష్ణ పరమాత్ముని అన్న బలరాముడు కనిపిస్తున్నాడు. గాండీవాన్ని ధరించిన అర్జునుడు ఆ విశ్వరూపుని కుడి చేతిలో కనిపిస్తున్నాడు. ఆ విశ్వరూపం నుండి యొక్క వీపు నుంచి ఆయుధాలు ధరించినటువంటి ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు కనిపిస్తున్నారు. ఆ దివ్య విశ్వరూపుడి యొక్క వివిధ హస్తాలలో శంఖము, చక్రము, గద, ఖడ్గము, శక్తి, శారుంగము మొదలైన దివ్యాస్త్రములు కనిపిస్తూ ఉన్నాయి, మెరిసిపోతూ ఉన్నాయి. ఆ దివ్య పురుషుని నాసిక కన్నుల నుండి మహోగ్రమైనటువంటి అగ్ని జ్వాలలు బయటికి చిమ్మి అంతటా వ్యాపిస్తూ ఉన్నాయి అగ్ని జ్వాలలు. ఆ త్రివిక్రముడి మహా శరీరం నుండి ఉన్నటువంటి రోమముల నుండి చెప్పలేనన్ని సూర్యకిరణములు బయటికి వెదజల్లుతూ ఉన్నాయి. ఇట్లాంటి మహా దివ్య రూపాన్ని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ సభలో ప్రదర్శించి అతను ఎవరికైతే ఇచ్చాడో దివ్య దృష్టి వారందరికీ ఆ దివ్య విశ్వరూపాన్ని చూడ్డానికి అవకాశం కలిగించాడు. ఎవరైతే ఆ విశ్వరూపాన్ని చూడ్డానికి వీలు లేదో వారికి దివ్య దృష్టి రాలేదు. వారు ఆ విశ్వరూపాన్ని చూడలేకపోయారు, కళ్ళు మూసుకొని పోయి కింద పడిపోయారు. ఆ విశ్వరూపాన్ని చూసిన కురురాజు, ఇతర కురు పెద్దలు, మహర్షులు అందరూ ఆ మహాదేవుడిని వేనోల్లా పొగుడుతున్నారు. నారాయణ నారాయణ నారాయణ, మాకు ఎంతటి మహద్భాగ్యాన్ని కలిగించావు. ఎంతో కాలము తపస్సు చేస్తే కానీ నీ దివ్యరూపం చూడలేము. అట్లాంటిది మాకు మీ దివ్య దృష్టి ఇచ్చి ఈ దివ్య రూపాన్ని మాకు చూడడానికి అవకాశం కలిగించావు మహాప్రభు అని వేనోల్లా ప్రార్థిస్తూ ఉన్నారు ఆ నారాయణుడిని. మా జన్మకు ఇంతటి గొప్ప అవకాశము చాలు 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 అనుకుంటున్నారు ఆ ఋషులంతా. ఆ దేవాది దేవుడు శ్రీమన్నారాయణుడిని వేనోల్లా ప్రార్థిస్తూ ఉన్నారు. నారద మహర్షి అంటున్నాడు, అటు చూడండి, అదిగో ఆ శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య మంగళ విశ్వరూపాన్ని చూడ్డానికి అర్హత కలిగిన ఆ దేవతలు అందరూ పుష్పవృష్టిని కలుగజేస్తున్నారు.
ఆ దివ్యమైనటువంటి ఆ కల్పతరువు అనంత పుష్పాలను ఆ శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య రూపం పైన వర్షిస్తూ ఉన్నది. సిద్ధులు, సాధ్యులు, విద్యాధరులు, దేవతలు, గంధర్వులు, అనేక దేవతా సమూహాలు ఎవరైతే పుణ్యాత్ములో ఆ శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య విశ్వరూపాన్ని చూడగారో వారంతా చూసి నమస్కరిస్తున్నారు, నమస్కరిస్తున్నారు. అంతరిక్షం యావత్తు మంగళ జయ జయ ధ్వనాలతో మారు మ్రోగిపోతున్నది. అంతరిక్షంలో ఎటువైపు చూసినా శ్రీమన్నారాయణుడే, ఎటువైపు చూసినా ఆ విశ్వరూపుడే. మంగళ వాద్యములతో ఆ మహానుభావుడు ఫరడవిల్లుతున్నాడు, ఫరడవిల్లుతున్నాడు. ఎక్కడో పాపం ఉండటం వల్ల ధృతరాష్ట్రునికి శ్రీమన్నారాయణుడి యొక్క విశ్వరూపము పూర్తిగా కనిపించుటలేదు. అప్పుడు ఆ మహానుభావుడు అంటున్నాడు ఆ దేవాది దేవుడు శ్రీమన్నారాయణుడిని, నారాయణ శరణు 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 మహాత్మా, ఈ దుందుబులు విజయఘోష నీ రూపము నేను చూడ్డానికి అర్హుడునో కాదో నాకు తెలియదు. నాకు దృష్టి పూర్తిగా ఇవ్వు తండ్రి, నేను నీ విశ్వరూపాన్ని పూర్తిగా చూడలేకపోతున్నాను అంటాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు, ధృతరాష్ట్ర, నీకు కూడా పూర్తిగా నారదాది మునుల వలె దివ్యశక్తిని, దివ్య దృష్టిని ఇస్తున్నాను, నా విశ్వరూపాన్ని చూడు అంటాడు ఆ శ్రీమన్నారాయణుడు. వాస్తవానికి మహారాజా, నీకు దుర్బుద్ధి అసూయ ఉన్నది. నీ కుమారుడి వల్ల నీవు, నీ వల్ల నీ కుమారుడు దుర్బుద్ధితో అధర్మంగా ఉన్నారు. అందువల్లనే నా యొక్క దివ్య రూపము నీకు సరిగ్గా కనిపించటం లేదు. కానీ ఉత్తములు భీష్మ, ద్రోణ, విదుర, సంజయులతో నీవు సాంగత్యం నిలుపుతున్నావు. ఉత్తమ భార్యకు పతిగా ఉన్నావు కనుక నీకు ఆ పుణ్యము సంక్రమించింది కనుక నీకు కూడా పూర్తిగా దివ్య దృష్టి ఇస్తున్నాను. నీకు ఇచ్చినటువంటి ఆ దివ్య దృష్టితో నారదాది మహామునుల వల్ల నీవు కూడా నా విశ్వరూపాన్ని చూడు, తరించు అని పూర్తిగా దివ్య దృష్టిని కురురాజుకు శ్రీమన్నారాయణుడు ఇచ్చాడు. శ్రీమన్నారాయణుడు యొక్క విశ్వరూపాన్ని చూస్తున్నాడు ధృతరాష్ట్రుడు. ఆహా, మహాత్మా దేవాదిదేవా శ్రీమన్నారాయణ, నీ యొక్క ఈ విశ్వరూపాన్ని చూసి నేను తరిస్తున్నాను. ఇంతటి భాగ్యం నేను చేసుకున్నానా? నీ యొక్క విశ్వరూపాన్ని చూడడానికి ఎన్ని కళ్ళు ఉన్నా చాలదు, నీవిచ్చిన దివ్య దృష్టి తప్ప. నీ విశ్వరూపాన్ని చూస్తున్నాను. ఈ రూపానికి ఆది ఎక్కడ, అంతం ఎక్కడ, మధ్యము ఎక్కడ నేను తెలుసుకోలేకున్నాను. ఆది మధ్యాంతరహితుడుగా ఉన్నావు మహానుభావ దేవాదిదేవ శ్రీమన్నారాయణ. నీకు దేవతలు అందరూ కూడా నమస్కరిస్తూ ఉన్నారు, ఋషులు యావత్తూ నీకు నమస్కరిస్తున్నారు, జేజేలు పలుకుతున్నారు. మహానుభావ, ఇంతటి గొప్ప పుణ్యకార్యాన్ని నాకు సంక్రమింపజేశావా, నాకు అదృష్టాన్ని కలిగించావా మహాత్మా శ్రీకృష్ణ శ్రీమన్నారాయణ, శరణు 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 అంటున్నాడు మహారాజు ఆ విశ్వరూపాన్ని చూస్తూ.
అలా ఆ ధృతరాష్ట్ర మహారాజు శ్రీమన్నారాయణుడి యొక్క విశ్వరూపాన్ని తదేక దృష్టితో మరలా మరలా చూస్తున్నాడు. ఎక్కడ అంతము, ఎక్కడ విశ్వ ఖగోళాలలో కూడా ఈ శ్రీమన్నారాయణుడి యొక్క విశ్వరూపమే కనిపిస్తూ ఉన్నది. దేవతలు, అశ్విని దేవతలు, మరుత్తులు, అందరూ ఋషులు ఆ శ్రీమన్నారాయణుడి యొక్క పాదాలను బట్టి సేవిస్తున్నారు. అతని కళ్ళు, చెవులు, ముక్కు నుండి అగ్నిజ్వాలలు వచ్చి విశ్వాన్ని దహింపచేస్తున్నాయి అని అనుకుంటూ చూస్తూ ఉన్నాడు. మహాత్మా శ్రీమన్నారాయణ, విశ్వంలో ఎక్కడ చూసినా ఎటు చూసినా నీ దివ్య రూపమే కనిపిస్తూ ఉన్నది. మహాత్మా, నాకు ఈ అదృష్టాన్ని కలిగించిన నీకు శతసహస్ర వందనాలు, వందనాలు, వందనాలు అంటున్నాడు. మహాత్మా, నీ యొక్క ఈ గొప్ప విశ్వరూపాన్ని చూసిన నా ఈ నేత్రములు ఇంకా ఈ దుష్ట మానవులను చూడలేను. నాకు ఈ గొప్ప దృష్టినిచ్చిన నీకు శతసహస్ర వందనాలు. ఇంకా నాకు ఇచ్చినటువంటి ఈ దివ్య దృష్టిని ఉపసంహరించు నా ఆత్మ, ఉపసంహరించు. నేను ఈ దుర్మార్గులను చూడలేను ఇంకా ఈ కళ్ళతో, నాకు ఈ దృష్టిని ఉపసంహరించు అని వేడుకున్నాడు మహారాజు శ్రీమన్నారాయణుడిని. శ్రీమన్నారాయణుడు నేడు శ్రీకృష్ణ పరమాత్మ సమాధానమిస్తున్నాడు ధృతరాష్ట్రునికి. ధృతరాష్ట్ర మహారాజా, నీకింకా ఈ లౌకిక విశ్వాన్ని చూసే అవకాశము లేదు. నీకు నేను ఇచ్చినటువంటి దివ్య దృష్టిని ఉపసంహరించాను. నా యొక్క విశ్వరూపాన్ని కూడా నేను ఉపసంహరించాను. కనుక మీరు అందరూ సాధారణ స్థితికి రండు అన్నాడు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ శ్రీకృష్ణ పరమాత్మని మరల మరల ఋషులు, కురువృద్ధులు, ధృతరాష్ట్రుడు అంతా వేనోళ్ళ పొగుడుతూ ప్రార్థిస్తూ శరణు శరణు శ్రీకృష్ణ, శరణు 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 అంటున్నారు. అనగా సభ సాధారణ స్థితికి వచ్చింది. శ్రీకృష్ణ పరమాత్మ రాజుకి, రాజా, ఇక చాలు ఈ సభ సాలించుము. మహర్షులారా, మీరంతా కూడా మీ మీ దివ్య స్థానాలకు బయలుదేరండి, మేము కూడా బయలుదేరుతాము. సోదరా సాత్యకి, కృతవర్మ రండు, మనము కూడా మన నిజస్థానానికి వెళ్ళదాము. నేటికి ఈ సభ ముగుస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ అక్కడి నుంచి బయలుదేరాడు. జై శ్రీమన్నారాయణ.